హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. Welcome to another good day and another month in the precious name of Jesus Christ. చీకటి నుండి వెలుగు ప్రకాశించునుగాక అని చెప్పిన దేవుడు క్రీస్తు ముఖములో దేవుని మహిమను గూర్చినటువంటి జ్ఞానమును, వెలుగును మనకు ఇవ్వడానికి మన యొక్క హృదయాలలో తన వెలుగును ప్రకాశింపచేశాడు. ఆయన వెలుగయ్యున్నాడు. నిన్ను నన్ను వెలిగించుటకు జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తులో నిన్ను నన్ను కన్నారు. అట్టి వెలుగును దేవుడు మనందరి హృదయాల్లో ప్రతిరోజు ప్రతిరోజు జన్మింపచేస్తూ మనల్ని మరింతగా ఆయనకు ఇష్టలుగా మార్చుకున్నటకు దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క నెలను క్రీస్తువారు మనుషుల మధ్య మన మధ్య కృపాసత్య సంపూర్ణుడుగా నివసించుటకు వచ్చేసినటువంటి నెలగా మనందరి జీవితాల్లో అనేకమైన సంతోషాలు, వెలుగులు నింపునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ఈ యొక్క నూతన నెలను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తాం, కృతజ్ఞతలు తెలియజేస్తాం. సంతోషంతో ఆనందంతో మీ అందరి హృదయాలు నింపునాగున, మరిన్ని కొత్త ఆశలు కొత్త వెలుగులతో నింపులాగున దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించినట్లుగా ఆయన సన్నిధిని మోకరిల్లుదాం. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. ఈ లోకములకు వెలుగుగా మా బ్రతుకులకు మా యొక్క జీవితాలన్నింటినీ వెలిగించుటకు ప్రభువ, చీకటిలో నివసించిన వారు గొప్ప వెలుగును చూచిరి ప్రభువ. నిజముగానైనా మేమందరము ఎంతో ధన్యులమయ్యా. నీ యొక్క కృపా సమృద్ధి చేత ప్రతి ఒక్కరి జీవితాలు వెలిగించండి. మీ సన్నిధిలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువ నూతన బలముతో, నూతన శక్తితో, ఉజ్జీవముతో నింపండి. మహిమ నుండి అధిక మహిమలోనికి, ఆశీర్వాదము నుంచి అత్యధికమైన ఆశీర్వాదములోనికి నడిపించండి ప్రభువ. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారి జీవితాలను ఉజ్జీవింపచేయండి. అనుదినము మీరు మాకు అనుగ్రహించుతున్నటువంటి నూతన అవకాశమును, నూతనమైన ప్రేమను, కృపను ప్రభువ మేము తెలుసుకుంటూ అనుదినము మీలో ఎదుగుటకు సహాయము చేయండి తండ్రి. పోయిన నెల ఆగిపోయినటువంటి అనేకమైనటువంటి పనులు పూర్తి చేసుకున్నటకు శక్తిని అనుగ్రహించండి. ప్రతి వారి జీవితాలు శాంతి సమాధానముతో నింపండి ప్రభువ. ఎల్లప్పుడూ వారి హృదయములు మీ యందు ఆనందించుటకు సహాయం చేయండి. మీ యందు ఆనందించడం ద్వారా నూతన బలము పొందుకుంటకు సహాయం చేయండి.
వారి పనుల్లో, ప్రయాణాల్లో క్షేమమును దయచేయండి ప్రభువ. అప్పుల కాడిని విరగొట్టి సమృద్ధిలోనికి నడిపించండి తండ్రి. అనారోగ్యమును కాడిని విరగొట్టి ఆరోగ్యమును, నూతన బలమును, నూతన జీవితమును, నూతన హృదయమును దయచేయండి ప్రభువ. ఆశీర్వాదకరమైనటువంటి ఈ క్రిస్మస్ నెలలో అనేక మందికి సువార్త ప్రకటించు వారిగా, మీ వెలుగుగా ప్రతి ఒక్కరిని వెలిగించుటకు, చీకటిలో ఉన్న వారికి, నశించిపోతున్న వారిని అగ్నిలో నుంచి ఒకడు లాగినట్లుగా ప్రభువ మీ సన్నిధి నిలవబెట్టుటకు, మా యొక్క జీవితాల్లో మేము అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క రక్షణ ఆనందమును మరింత మందికి పరిచయం చేయుటకు ప్రభువ ప్రతి వారిని వెలిగించండి, ఉజ్జీవింపచేయండి, మీకు బూరలుగా వాడకనండి ప్రభువ. కడుబీదలను, వృద్ధులను, వివరాలను, గర్భవతులను, బాలింతలను దీవించండి. హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. మూయబడిన గర్భములు తెరవండి. మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానమునకు తల్లిదండ్రులు అవుదురు కాక. ప్రతి వంకర మార్గము సరళమవును కాక. మీ కొరకు ప్రభు మూయబడిన ప్రతి ద్వారము తెరవబడును కాక. అనేక మంది జీవితాలు నూతనముగా మార్చబడును కాక. నశించిపోతున్న అనేక మంది మీ శిలువ వైపుకు చూచి రక్షణ పొందుదురు కాక. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టును ఉజ్జీవింపచేయండి, ఆశీర్వదించండి. అనుదినము మా పట్ల మీ యొక్క ప్రేమ నూతన పరచపరచుచుండగా ప్రభువా, దాని యొక్క విలువను మేము గ్రహించు జ్ఞానమును ప్రతి ఒక్కరికి దయచేయమని, ప్రతి ఒక్కరిని ప్రాణాత్మ శరీరమును మీ యందు భద్రపరుస్తూ ఈ రోజంతయు నీకు కాపుదల జ్ఞానము వారిని వెంబడించును కాక. పరిశుద్ధాత్ముడ, ప్రతి వారి హృదయములను మీరు నిండిపోయి ప్రభువ వారి జీవితాలకు దిక్సూచిగా మారి మీరు నడిపించమని ప్రతి ఒక్కరిని మీకు సన్నిధిలో సమర్పిస్తున్నాను తండ్రి. సమస్తమైన జ్ఞానమునకు మించినటువంటి సమాధానము వారి హృదయములను ఏలును కాక. మా ప్రభును మా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.